Suhas ఒకప్పుడు ఇతడి లుక్స్ చూసి వీడు హీరో ఏంట్రా అనుకున్నారు. కట్ చేస్తే the most talented హీరోల్లో ఒకటిగా నిలిచాడు. డిఫరెంట్ కాన్సెప్ట్లతో న్యాచురల్ గా సినిమాలు చేస్తూ వరుసగా హిట్లు కొడుతూ టాలీవుడ్ లో తనకంటూ ఫేమ్ తెచ్చుకున్నాడు. కానీ ఈ మధ్య అతని కెరియర్ కాస్త అటూ ఇటుగా మారింది. మరి దానికి కారణమేంటి? అసలు హీరోగా ఎలా అడుగుపెట్టాడు? ప్రేమించిన అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారని తెలిసి ఏం చేశాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Suhas అసలు పేరు Suhas పాగోలు. ఇతడు 1990 ఆగస్టు 19న ఆంధ్రప్రదేశ్లో మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. Suhas తండ్రి రైల్వే పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. Suhas కి ప్రమోద్ అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక Suhas స్టడీస్ విషయానికి వస్తే ఇతడు తన స్కూలింగ్ ని విజయవాడలోని రైల్వే స్కూల్లో కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత ఇంటర్ కంప్యూటర్ సైన్స్ లో బీఎస్సీ కంప్లీట్ చేశాడు. అయితే Suhas కి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే బాగా ఇష్టం ఉండేది. మ్యూజిక్ వినిపిస్తే చాలు తెగ డాన్సులు చేస్తూ ఉండేవాడు. అలా చిన్నప్పటి నుండి ఎక్కడ డాన్స్ ప్రోగ్రామ్ జరిగినా అక్కడికి వెళ్తూ ఉండేవాడు. స్కూల్ అండ్ కాలేజ్ లో జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాడు. ఇక డాన్స్ మీద అంతలా ఇంట్రెస్ట్ ఉండడంతో ఫ్యూచర్ లో ఎలాగైనా సినిమాల్లో డాన్స్ కొరియోగ్రాఫర్ గా అవ్వాలనుకున్నాడు. అయితే Suhas డిగ్రీ చేస్తున్న సమయంలో తన క్లాస్మేట్ అయిన లలిత అనే అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఇక Suhas ఫ్రెండ్స్ తో ఉంటూ బాగా అల్లర్లు చేయటం, దీంతో సరిగ్గా చదవపోయేసరికి తండ్రి వార్నింగ్ ఇవ్వడంతో సెట్ అయ్యాడు Suhas. అయితే Suhas చదువుతున్న కాలేజ్ లో తేజ అనే ఒక స్టూడెంట్ అక్కడ చదువుకుంటూనే మూవీస్ లో చిన్న చిన్న పాత్రలో నటిస్తూ ఉండేవాడు. ఇక కాలేజ్ లో ఒక టీమ్ ను ఏర్పాటు చేసుకుని జరిగే ప్రోగ్రామ్స్ లో నాటకాలేస్తూ ఉండేవాడు. దీంతో ఓసారి Suhas ని నాటకంలో పాత్ర చేయమని అడగ్గా అందుకు Suhas మొదట కాదని, మళ్లీ సినిమాలోకి కొరియోగ్రాఫర్ గా వెళ్లాలంటే తేజ లాంటి వాళ్ళ సపోర్ట్ ఉండాలి అని ఆలోచించి ఆ నాటకంలో నటించాడు. అలా ఆ నాటకంలో Suhas బాగా పర్ఫామ్ చేయగా అప్పుడే తన ఫ్రెండ్స్ నీలో యాక్టింగ్ పరంగా మంచి టాలెంట్ ఉంది, వెళ్ళి మూవీస్ లో ట్రై చెయ్యి అని సలహాలు ఇవ్వడంతో Suhas కి కూడా తన మీద తనకి కాన్ఫిడెంట్ రావడంతో ఇక కొరియోగ్రాఫర్ గా కాకుండా నటుడవ్వాలని డిసైడ్ అయ్యాడు. అలా కొన్ని రోజుల పాటు తేజాతో కలిసి కొన్ని నాటకాల్లో నటిస్తూ నటనలో మెలకువలు నేర్చుకున్నాడు. ఇక డిగ్రీ పూర్తి కాగానే సినిమాల్లో నటించడం కోసం హైదరాబాద్ కి వెళ్తాను అని ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో అందుకు వాళ్ళు ఒప్పుకోలేదు. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతే నీతో మాట్లాడము అని చెప్పినప్పటికీ Suhas తప్పనిసరి పరిస్థితిలో తన కెరియర్ కోసం ఇంట్లో వాళ్ళ మాటను కాదని తన గర్ల్ ఫ్రెండ్ కి చెప్పి హైదరాబాద్ కి వెళ్ళాడు. ఆ సమయంలో తన గర్ల్ ఫ్రెండ్ సపోర్ట్ గా ఉండి అతనికి కొంత డబ్బు ఇచ్చింది. అలా 2012లో Suhas హైదరాబాద్ కి వచ్చాడు. కానీ హైదరాబాద్ లో ఎక్కడికెళ్లాలో తెలియక ఇబ్బంది పడ్డాడు. అయితే తన ఫ్రెండ్ తేజ ఇచ్చిన సలహాతో ముందుగా తన ఫోటోస్ పట్టుకొని అక్కడ ఉన్న సినీ ఆఫీసుల చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. కానీ ఎవ్వరూ కూడా Suhas కి అవకాశాలు ఇచ్చేవాళ్ళు కాదు. పైగా అతని లుక్స్ చూసి అవమానిస్తూ ఉండేవారు. అయినప్పటికీ Suhas తన సహనం కోల్పోకుండా ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. అలా 2 ఏళ్ల పాటు ట్రై చేసినా ఎవ్వరూ ఛాన్సులు ఇవ్వకపోవడం, ఉంటున్న ఇంటి రెంట్ కట్టడానికి తినడానికి డబ్బులు లేకపోవడంతో డబ్బు కోసం ముందు జూనియర్ ఆర్టిస్ట్ గా చేయడం మొదలుపెట్టాడు. అప్పుడే నాగ చైతన్య నటిస్తున్న దోచే మూవీలో ఒక చిన్న సపోర్టింగ్ క్యారెక్టర్లో అవకాశం రావడంతో Suhas అందులో నటించాడు. కానీ ఆ మూవీ రిలీజ్ తర్వాత Suhas కి ఎలాంటి గుర్తింపు రాలేదు. అయితే ఆ సమయంలో ఫేస్బుక్ కి బాగా క్రేజ్ ఉండడంతో Suhas తన టాలెంట్ ని చూపించడం కోసం ఫేస్బుక్ లో వీడియోస్ చేసి పోస్ట్ చేయగా ఓసారి అతని వీడియోస్ ని సందీప్ రాజా చూసి తను షార్ట్ ఫిల్మ్ కి హీరో కోసం చూస్తున్నానని తన నెంబర్ ఇచ్చి Suhas కి ఫోన్ చేయమని అనగా అందుకు Suhas సందీప్ కి ఫోన్ చేశాడు. అయితే సందీప్ ది కూడా విజయవాడనే అని, అది కూడా Suhas ఉన్న ఏరియాలోనే అని తెలియడంతో ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుండి మంచి ఫ్రెండ్స్ గా మారారు. ఆ తర్వాత సందీప్ యూట్యూబ్ లో చాయ్ బిస్కెట్ అనే ఛానల్ ని స్టార్ట్ చేసి మొదట పాడ్కాస్ట్ వీడియోస్ పెట్టగా అవి అంత క్లిక్ అవ్వకపోవడంతో Suhas తో కలిసి కామెడీ వీడియోస్ చేయడం మొదలుపెట్టాడు. అలా కొంతవరకు కామెడీ వీడియోస్ క్లిక్ అవ్వడంతో Suhas జనాలకి పరిచయం అయ్యాడు. అదే సమయంలో నాని, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ లాంటి వారు తమ మూవీ ప్రమోషన్స్ కి చాయ్ బిస్కెట్ టీమ్ తో కొలాబరేట్ అవ్వడంతో అప్పుడు Suhas వాళ్ళతో పరిచయం చేసుకున్నాడు. అయితే అతిథి అనే షార్ట్ ఫిల్మ్ లో Suhas ఎమోషనల్ గా నటించడంతో అది చూసిన సాయిధరమ్ తేజ్ ఫిదా అయ్యి Suhas కి ఫోన్ చేసి మెచ్చుకున్నాడు. ఆ తర్వాత కళాకారుడు అనే షార్ట్ ఫిల్మ్ చేయగా ఇది చూసి నాని, శర్వానంద్ కూడా మెచ్చుకున్నారు. ఇక ఇదంతా ఇలా ఉండగా మరోవైపు Suhas ప్రేమించిన అమ్మాయికి ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయటానికి నిర్ణయించుకోవడంతో దీంతో Suhas ఇంట్లో చెప్పిన ఉపయోగం లేదని వెంటనే అమ్మాయిని తిరుపతికి తీసుకెళ్లి ఒక ముగ్గురు ఫ్రెండ్స్ సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వీరికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇక ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవడంతో సినిమాల్లో ప్రయత్నాలు మొదలు పెట్టాడు. అలా కొన్ని వెబ్ సిరీస్ లో చేయగా ఆ తర్వాత శర్వానంద్ Suhas యాక్టింగ్ మెచ్చుకొని పడిపడి లేచే మనసు మూవీలో ఒక పాత్ర ఇచ్చాడు. ఈ మూవీ తర్వాత Majili, Agent Athreya, Dear Comrade, Pratiroju Pandage, Umamaheswara Ugra Roopasya లాంటి సినిమాల్లో యాక్ట్ చేస్తూ బిజీ అయ్యాడు. అప్పుడే సందీప్ కలర్ ఫోటో స్టోరీని వినగా అది అతనికి నచ్చడంతో హీరో కోసం ట్రై చేయగా ఎవ్వరు ముందుకు రాకపోయేసరికి Suhas ని పెట్టి మూవీ తీయగా ఈ మూవీ ఓటీటీలో రిలీజ్ అయి మంచి టాక్ వచ్చింది. దీంతో Suhas కి కూడా మంచి పేరు వచ్చింది. ఇక అప్పటి వరకు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఉన్న అతను ఈ మూవీతో హీరోగా కావడంతో ఆ తర్వాత హీరోగానే చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఆ తర్వాత అలా 2 ఏళ్ల తర్వాత రైటర్ పద్మభూషణ్ అనే మూవీ చేయగా ఈ మూవీ ఎంటర్టైన్మెంట్ పరంగా ఓకే టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత గీతా ఆర్ట్స్ లో అంబాజీపేట మ్యారేజ్ బ్యూరో అనే మూవీ చేయగా ఆ మూవీకి భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇక 15 కోట్ల రూపాయలు పెట్టి తీసిన మూవీ కేవలం 7 కోట్ల రూపాయలు మాత్రమే వసూలు చేసుకుంది. కానీ Suhas నటనకి మంచి మార్కులు రావడంతో అతని క్రేజ్ తగ్గలేదు. ఇక Suhas మంచి కథలు ఎంచుకుని మూవీస్ చేసి హిట్ కొట్టడంతో అందరూ మెచ్చుకున్నారు. ఈ క్రమంలో Suhas తన రెమ్యునరేషన్ కూడా పెంచుకున్నాడు. అయితే ఒక టైంలో Suhas కి వరుసగా మూవీ ఆఫర్స్ రావడంతో అందులో ఏది హిట్ అవుతుందో ఏది ఫ్లాప్ అయ్యేలా ఉంది అని చూడకుండా వచ్చిన మూవీస్ అన్ని చేశాడు. అలా ప్రసన్న వదనం, శ్రీరంగ నీతులు, గొర్రె పురాణం, జనకైతే గనక అనే మూవీస్ ని బ్యాక్ టు బ్యాక్ చేస్తూ రిలీజ్ చేయగా కొన్ని మూవీస్ ఫ్లాప్ అయ్యాయి. దీంతో ఆయన క్రేజ్ మెల్లమెల్లగా తగ్గింది. కీర్తి సురేష్ తో ఉప్పు కప్పురమ్ము మూవీలో చేయగా ఈ మూవీని అమెజాన్ ప్రైమ్ లో రిలీజ్ చేయగా ఇది కూడా పెద్ద టాక్ తెచ్చుకోలేదు. అందులో Suhas పాత్ర చాలా బోర్గా అనిపించడంతో ఈ మూవీ ఫ్లాప్ అయింది. ఇక ఇటీవలే ఒబామా అయ్యోరామా మూవీ రిలీజ్ కాగా అది కూడా ఫ్లాప్ అయింది.
దీంతో Suhas మొత్తం డౌన్ అయ్యాడు. అయితే ఇప్పుడు Suhas కి కేబుల్ రెడ్డి, ఆనందరావు అడ్వెంచర్స్ అనే మూవీస్ లైన్ లో ఉండగా ప్రెసెంట్ అవి షూటింగ్ లో ఉన్నాయి. ఒకవేళ ఈ మూవీస్ హిట్ అయితే Suhas క్రేజ్ పెరుగుతుంది, లేదంటే ఇక అతని కెరియర్ పూర్తిగా డౌన్ అయినట్టే. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు Suhas తమిళ ఇండస్ట్రీలో కూడా అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మది మారన్ పుగలేంది దర్శకత్వంలో మండాడి అనే మూవీలో Suhas విలన్ గా కనిపించనున్నాడు. అయితే ఈ మూవీని తెలుగులో కూడా రిలీజ్ చేయనున్నారని, దీంతో తెలుగులో Suhas హీరోగా చేస్తున్నాడని టాక్ రాగా ఇందులో నిజం లేదని, కేవలం తమిళంలోనే ఈ మూవీ రిలీజ్ అవుతుందని తెలిపాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి Suhas నటించిన మూవీస్ లో మీ ఫేవరెట్ మూవీ ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే Suhas యాక్టింగ్ ఎలా ఉంటుందో కూడా చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Next మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను.